Hi guys, this is BhuviChowdary. Please subscribe my channel BhuviChowdary. So నేను ఈ మధ్య మామూలుగా ఈ ప్రోడక్ట్ గురించి రివ్యూ చేయడం ఆపేసాను కదా. సో ఈరోజు ఫస్ట్ టైం మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. సో ఒక ప్రోడక్ట్ గురించి, ఇది Sumil కానీ రీప్ కానీ సల్ఫర్ మిల్స్ అంటారనమాట. ఈ ప్రోడక్ట్స్ ఏంటంటే, ఈ ప్రోడక్ట్స్లో అంటే ఈ కంపెనీకి ఏంటంటే WDG formation అనేది పేటెంటెడ్ ప్రోడక్ట్ అనమాట. సో మీరు ఏది ఎక్కడ చూడని ప్రోడక్ట్స్ వీళ్ళతో చూస్తారు. ఇది క్లోరో, మన క్లోరోఫైరిఫాస్ తెలుసు కదా, 20 EC, 15 EC, 10 EC అని గ్రాన్యువల్ ఫామ్లో వస్తుంటుంది. ఇది మాత్రం పౌడర్ డ్రైడ్ పౌడర్ ఫార్మేషన్లో వస్తుంది అనమాట. అంటే మామూలు వాటర్ తగలంగానే మిక్స్ అయినాక మళ్ళీ తర్వాత పేరుకోదు ఇది. సో మనం సల్ఫర్ మిల్స్ వాళ్ళది టెక్నాలజీ ఇవన్నీ చూసి ఉంటారు. సో ఈ Sumil వాళ్ళదే అనమాట సబ్ ప్రోడక్ట్ ఇది, Sumil కంపెనీది. సో దీంట్లో ఏంటంటే 75% WG formation అంటే అది కూడా పేటెంటెడ్ ప్రోడక్ట్ మెన్షన్ చేశాడు చూడండి, డ్రైడ్ క్యాప్ టెక్నాలజీ. ఈ డ్రైడ్ క్యాప్ టెక్నాలజీ ఏంటంటే ఫార్మేషన్ చాలా తొందరగా చెట్టుకు అందుకుంటుంది, అవైలబిలిటీలో ఉంటుంది. దీనివల్ల యూజ్ ఏంటంటే మామూలుగా మనకు ఏడన్నా కూడా చెదలు పట్టున్న చెట్లకి, దాంతోపాటు నిమిటోడ్ ఉన్న లైట్గా ఫస్ట్ టైం చేసుకునేప్పుడు అంటే విల్ట్ ఉన్నా కూడా ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది పౌడర్ ఫార్మేషన్ కదా, దీనివల్ల మనకు మంట కానీ ఇంకొకటి వాసన కానీ ఉండవు ఈ ఫార్మేషన్లో. ఈ 75% మామూలుగా వీళ్ళ దగ్గరే ఉంది, ఏ కంపెనీ దగ్గర లేదు, పేటెంటెడ్ ప్రోడక్ట్ అనమాట. సో అందుకోసమే చెప్తున్నాను. ఇది మామూలు డ్రించింగ్ చేసుకునే వాళ్ళు మామూలు ఎంతలో చేసుకోవచ్చు అనుకుంటే ఎకరాకు 1 కేజీ డ్రిప్లో వదులుకోవాలి. సో కాస్ట్ అరౌండ్ మామూలుగా మ్యాక్సిమం సెల్లింగ్ ప్రైస్ అయితే 2000 ఉంది. సో ఈ డిస్ట్రిబ్యూటర్ని బట్టి ప్రైస్ మారుతుంటుంది అనమాట. సో దీని పేరు ఏంటంటే క్లోరోస్మార్ట్. ఇక్కడ చూడండి, క్లోరోస్మార్ట్ Sumil కంపెనీ. ఇది సల్ఫర్ మిల్స్ వాళ్ళదే సబ్సిడరీ కంపెనీ. సో ఎంత ఎక్సలెంట్గా ఉందంటే దీన్ని ఎంత చెప్పాను కదా, మొత్తం కొన్ని వాటర్లోకి వేసి మనము ఇంత మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, టాప్ గన్ కానీ టెక్నోజెట్ కానీ సల్ఫర్ 90% కానీ సల్ఫర్ మిల్స్ అంటే సల్ఫర్ మిల్స్ అనేది సల్ఫర్ వాళ్ళ సల్ఫర్ అనే కంపెనీ, సల్ఫర్ తయారు చేసే కంపెనీలో వీళ్ళు ఫస్ట్ అనమాట. దాంట్లో కూడా వీళ్ళతో ఏంటంటే WDG formation ఉంటుంది. ఇవి చూడండి, పేటెంటెడ్ ప్రోడక్ట్ డ్రైడ్ క్యాప్ టెక్నాలజీతో వాడతారు. సో ఇంకోసారి చెప్తున్నాను, వాసన ఉండదు, మీకు మంట ఉండదు. ఈ రెండు ముఖ్యం అనమాట మనం పురుగు మందులు చేసేటప్పుడు. అందుకోసమే చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్. మనం ఇనిషియల్ స్టేజ్లో దానిమ్మలో కూడా మామూలుగా ఇతరులు కొట్టిన ఫస్ట్ వీక్లో మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా డ్రించింగ్ చేసుకోవాలనుకుంటే అలానే చెయ్యి, చెనక్కాయకి వేరుకుళ్ళు వేరు పురుగులు కొడుతున్న ఏ పంటలో అయినా కూడా దీన్ని వాడుకోవచ్చు అనమాట. సో టమోటాలో కూడా మామూలుగా చచ్చిపోతుంటాయి మేడం వేరు పురుగు కొట్టి ఇనిషియల్ స్టేజ్లో. అలా టైంలో కానీ ఇనిషియల్ స్టేజ్లో కానీ 1 గ్రామ్తో పాటు స్ప్రే చేసుకోవడం కానీ, అలానే డ్రిప్కి అయితే కానీ ఎకరాకి 1 కేజీ వరకు వాడుకోవచ్చు. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్. ఒకసారి వాడండి, మీరే 10 మందికి మళ్ళీ చెప్తారు. సో ఇది Sumil కంపెనీ వాళ్ళది, అంటే ఏది రీప్ are SML అంటారు ఇప్పుడు, SML ఆ కంపెనీ వాళ్ళ సబ్సిడరీ కంపెనీ అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది ప్రోడక్ట్. అది గైస్, ఈ ప్రోడక్ట్ మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. ఇట్లాంటి కంటెంట్ కావాలంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీకు మంచి కంటెంట్ ఫ్రీగా ఎవరు చెప్పని విధంగా నేను చెప్తుంటాను. అది guys, please subscribe my channel BhuviChowdary.